అందరికీ హాయ్ అండి, నేను మీ సునామీ సుధాకర్ జబర్దస్త్. ముఖ్యంగా మన పాలమూరులో ఉంటున్న ప్రతి ఒక్కరికి, పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా ఉంటున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి. సో నేను పాలమూరుకు వచ్చానండి, మా ఊరు కాబట్టి. ఈ మన ఊరు రావడం, అలాగే జేపీఎన్సీఈ ఇంజనీరింగ్ కాలేజీ రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంకి ఇన్వైట్ చేశారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడికి రాగానే ఫస్ట్ ఆ గొబ్బెమ్మలు కానివ్వండి, గాలిపటాలు కానివ్వండి, ముగ్గుల కార్యక్రమం కానివ్వండి, అలాగే గంగిరెద్దుల కార్యక్రమం కానివ్వండి, పిల్లలకు భోగి మంటలు, భోగి పండ్లు వేశారు. ఇవన్నీ చూస్తుంటే నాకు పాత రోజులు అన్నీ గుర్తుకొచ్చాయి. అన్నయ్య రవికుమార్ అన్నయ్య, ఇవన్నీ మనకు వచ్చే జనరేషన్ మనం కాపాడాలి, ఇవన్నీ గుర్తు చేయాలి అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. దయచేసి మన పిల్లలు కూడా మర్చిపోకుండా, మొబైల్ సంస్కృతి దగ్గర అవుతున్నారు కాబట్టి ఆ మొబైల్ అలా పక్కన పెట్టేసి, పండగ రోజు పక్కన పెట్టేసి ఈ పండుగను మాత్రం అందరికీ అలవాటు చేయండి. దయచేసి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి. మేమైతే చిన్నప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. గాలిపటాలు కానివ్వండి, పిండి వంటలు కానివ్వండి, మా అక్క వాళ్ళ దగ్గర కూర్చొని ముగ్గులు వేయడం కానివ్వండి, ఇలా అన్నీ చిన్నప్పుడు ఎంజాయ్ చేసాం. సో ఈ పండుగను మాత్రం మనంతా ఫ్యూచర్లో ఇలాగే మనం కంటిన్యూ చేద్దాం, కాపాడుకుందాం అనేది నా ముఖ్యంగా ఆ ప్రేక్షకులకు అందరికీ happy Sankranti, happy new year. అందరం బాగుందాం. బాయ్. ఓకే.